సరికొత్త Dance Show మన ముందుకు రాబోతుందండి. ఎస్ అండి, మనకి Dancing Stars అని చెప్పేసి సుమన్ టీవీ ఆధ్వర్యంలో మనకి Dance Show వచ్చే ఛాన్స్ అయితే ఉంది. దీనికి సంబంధించిన ప్రోమో కట్ మనకి డైరెక్టర్ శ్రీపద గారు అయితే అనౌన్స్మెంట్ ఇచ్చారు. Dancing Stars సంబంధించిన ఆడిషన్స్ కానీ ప్యాటర్న్ కానీ ఎవ్రీథింగ్ కమింగ్ సూన్ అని అయితే అప్డేట్ ఇచ్చారు. సో అతి తొందరలో అనౌన్స్ చేసే ఛాన్స్ అయితే ఉన్నాయి. నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఎందుకంటే మనకి ETV నుంచి ఉన్న వాళ్ళని చాలా మందిని మనకి సుమన్ టీవీ వాళ్ళు అప్రోచ్ అవ్వడం, ఇప్పుడు డైరెక్టర్ శ్రీపద గారు కూడా కొన్ని రోజుల నుంచి మనకి కొన్ని మంత్స్ నుంచి మనకి సుమన్ టీవీకి వర్క్ చేస్తున్నారు. అండ్ పండు గారి ఫైమా గారిని పెట్టి మనకి సుమన్ టీవీ గారు రౌడీ బేబీస్ అని చెప్పేసి ఒక లేడీస్ గేమ్ షోని ప్లాన్ చేశారు. దానికి సంబంధించిన ఆడిషన్స్ అప్డేట్ కానీ పోస్టర్ లుక్స్ కానీ మనకి అనౌన్స్ చేయడం జరిగింది. అండ్ డీలో మనకి అఖిల్ గారు అండ్ సుస్మిత గారు వీళ్ళందరూ టీమ్ లీడర్స్ గా ఉన్న సీజన్ మీ అందరు గుర్తుండే ఉంటుంది. సో ఆ సీజన్ అప్పుడు కూడా మనకి Dhee 14 dancing icon అనుకుంటా వర్క్ చేశారు. సో సుస్మిత గారిని మనకి యాంకరింగ్ గా పెడుతూ మనకి ధమాకా బరాబర్ కామెడీ షో అని చెప్పేసి మరొకటి సుమన్ టీవీ వాళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఆల్మోస్ట్ చాలా మందిని మనకి ETV అండ్ Mallemala లో వర్క్ చేసిన వాళ్ళని అప్రోచ్ అవుతూ వాళ్ళ నుంచి మనకి మెయిన్ లీడ్స్ గా పెట్టి సుమన్ టీవీ వాళ్ళు కొన్ని షోస్ అయితే ప్లాన్ చేశారు. దానిలో ధమాకా బరాబర్ కామెడీ షో అని చెప్పేసి ఒక కామెడీ షోని సుస్మిత గారి యాంకరింగ్ ఉండే ఛాన్స్ అయితే ఉన్నాయి. అండ్ రౌడీ బేబీస్ అని లేడీస్ గేమ్ షో, ఇది కూడా మనకి పండు గారు ఫైమా గారిని పెడుతూ మనకి ఈ షోని అయితే రన్ చేసే ఛాన్స్ ఉన్నాయి. అండ్ Dancing Stars అని చెప్పేసి డైరెక్టర్ శ్రీపద గారు దీన్ని అనౌన్స్మెంట్ అయితే ఇవ్వడం జరిగింది, కమింగ్ సూన్ సుమన్ టీవీలో అని చెప్పేసి. సో నేనైతే చాలా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకున్నాను. దీనిలో మనకి ప్రదీప్ మాచిరాజు గారిని కానీ, సుధీర్ గారిని కానీ, రష్మి గారిని కానీ మేబీ ఇంత బిగ్గెస్ట్ స్టార్ కాస్ట్ అయితే ఉండకపోవచ్చు. బట్ ఉంటే మాత్రం రియల్ గా సుమన్ టీవీ వాళ్ళు ఏదైతే ప్లాన్ చేయబోతున్నారో అదొక బిగ్గెస్ట్ రీచ్ కి అయితే వెళ్ళే ఛాన్స్ అయితే ఉంది. ఇప్పటివరకు చాలా షోస్ అయితే బ్యాక్ టు బ్యాక్ అనౌన్స్ చేస్తూ ఉన్నారు. సో దానికి మరింత పాపులారిటీ కానీ మరింత ఫేమ్ కానీ రావాలంటే ప్రజెంట్ ఆల్రెడీ మనకి Dhee Show Dhee 17 celebrity special కి రష్మి గారు కానీ సుధీర్ గారు కానీ అండ్ ప్రదీప్ గారు కానీ వర్క్ చేయట్లేదు కాబట్టి మేబీ వీళ్ళని పెడితే మాత్రం అది నెక్స్ట్ లెవెల్ పికప్ కి అయితే వెళ్ళింది. బట్ అలాంటి అప్డేట్ అయితే ఉండకపోవచ్చు. బట్ ప్రజెంట్ అయితే Dancing Stars అని చెప్పేసి ఒక Dance Show అనౌన్స్ చేశారు. సో దీనికి సంబంధించిన ప్యాటర్న్ అండ్ ఆడిషన్స్ ఎవ్రీథింగ్ ఎలా ఉంటాయి నేనైతే ఈగర్ వెయిట్ చేస్తున్నాను.